16వ తేదీన దేశవ్యాప్త కార్మికుల సమ్మెలో బీడీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కార్మికులతో జరిగిన సమావేశంలో బి మల్లేష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో ఆయన కార్మికులతో మాట్లాడుతూ, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నయా పైసా పెట్టుబడి లేకుండా బీడీ పరిశ్రమలో లక్షలాది మందికి ఉపాధిని కల్పిస్తున్న దాన్ని నిర్వీర్యపరుస్తూ అమలు చేస్తున్న విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కార్మికులకు నష్టం కలిగించే పలు రకాల చట్టాలను వెంటనే రద్దు చేయాలని ఆయన కోరారు. కార్మికుల పీఎఫ్ డబ్బులు షేర్ మార్కెట్లో పెట్టడం మానుకోవాలని, రాజీనామాలు చేసిన తర్వాత కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షన్ను నెలకు 10,000 రూపాయలకు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. పీఎఫ్ రికార్డులలో ఉన్న తప్పులను సరిచేసి కార్మికులకు రావలసిన డబ్బులను వారికి ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా తదితర డిమాండ్ల సాధనకై 16న జరిగే సమ్మెలో కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని బి మల్లేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీడీ కమిషన్దారులు వి ఎల్లన్న, అంకం గంగాధర్ మరియు బీడీ కార్మికుల ప్రతినిధులు వాణిశ్రీ, ఎం అనిత, సవిత, బి లక్ష్మి, సునీత, విజయ, రమాదేవి, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 16వ తేదీ నాడు కార్మికుల పారిశ్రామిక సమ్మె, అదేవిధంగా గ్రామీణ భారత్ బంద్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో బీడీ కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని దీంట్లో భాగస్వామ్యులు కావాలని చెప్పి మేము కోరుతున్నాం. బీడీ యజమానులకు కూడా మనం సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీడీ పరిశ్రమని నిర్వీర్యం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ బీడీ కార్మికులకు అందరికీ రాజీనామాలు చేసిన తర్వాత 10,000 రూపాయల పెన్షను నెలకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. పాత పద్ధతి ఏదైతే ఉందో 10 సంవత్సరాల సర్వీస్ ఉంటే పెన్షన్ ఇచ్చేటటువంటి పద్ధతి ఉండే. కానీ ఈరోజు ప్రభుత్వము తెచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో 10 సంవత్సరాల పని దినాలు ఉండాలని చెప్పి కోరుతున్నారు. 10 సంవత్సరాల పని దినాలంటే ఏడాదికి 360 దినాల చొప్పున 10 సంవత్సరాలకు 3600 దినాలు పని ఉంటేనే పెన్షన్ వస్తుంది, లేకుంటే రాదని చెప్పినట్టున్నారు. అంటే ఈ రకంగా ఇప్పుడు పనిచేస్తున్నటువంటి కార్మికులకు పెన్షన్ రాకుండా సర్కారు ఈ చట్టాలని మార్చింది. ఇది కార్మికుల పైసల్ని కొల్లగొట్టి కార్మికులకు దోపిడీ చేసేటటువంటి విధానం. దీన్ని వెంటనే బంద్ చేసి పాత పద్ధతి ప్రకారమే 10 సంవత్సరాల పని దినాలుంటే ఏదైతే ఉన్నదో దాని ప్రకారం ఇచ్చేటట్లు చూడాలని చెప్పి, లేనట్లయితే అదేవిధంగా కార్మికులై పిఎఫ్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు పిఎఫ్ ఆఫీస్కు కార్మికులు పోతే అక్కడ ఎలాంటి సమాధానం లేదు. చిన్న పేరు తప్పుంటే, వయసు ఎక్క తక్కుంటే ఆ పేరు మీద వీళ్ళు పనిచేసినటువంటి పిఎఫ్ పైసలన్నింటినీ కూడా రాకుండా ఈరోజు ఆపేస్తున్నటువంటి పద్ధతి ఉన్నది. అందుకని వాటన్నిటిని వెంటనే సరిచేసి వాళ్ళ డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చేసే ఇయ్యాలని చెప్పి, ఆ విధంగా చర్యల్ని చేపట్టాలని చెప్పి కోరుతూ ఈ బంద్ని మేము పూనుకున్నాం. కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ 16 తారీఖు నాడు జరిగేటటువంటి పారిశ్రామిక బంద్ సమ్మె, గ్రామీణ భారత్ బంద్ని విజయవంతం చేయాలని చెప్పి కార్మికులకు అందరికీ మేము అప్పీల్ చేస్తున్నాం.